నీ వల్ల పిల్లలు ఇన్నాళ్ళు నేర్చుకున్న మ్యూజిక్ మర్చిపోయేలా ఉన్నారు.
మ్యూజిక్ అంటే ఏంటక్క?
ఏంటా?
చూడు,
మ్యూజిక్ అంటే ఏంటా?
కమాన్, ఈ వయసులో గిటార్ వాయించడం తప్పేం కాదు. కాకపోతే కొన్ని రోజులు మాలాంటి సీనియర్స్ని అబ్జర్వ్ చేయి, ఆపై నీకే తెలుస్తుంది. ఏకాగ్రత, పని పట్ల తపన ఉంటే అదే వస్తుంది.
అలాగే గురుగారు, మీరు ఎలా చెప్తే అలాగే.
అక్క చూడక ఎంత మంచోడు, ఒప్పేసుకో అక్క. చీచి వీడా ఆడికేం తక్కువ అక్క, 6 ఫీట్ ఉన్నాడు, లోపల 6 ప్యాక్ ఉండే ఉంటుంది. నువ్వు అంటే మొత్తం మెయింటెనెన్స్ ఆడి మీద తోసేద్దాం, ఏమంటావు?
ఆ కైలాష్ గాడిని కంట్రోల్ చేయాలంటే ముందు వాడి అమ్మా నాన్నని ఎత్తుకొచ్చేయండి. వాళ్ళు కిడ్నాప్ అయిన విషయం అన్ని టీవీల్లో న్యూస్ రావాలి.
సరే బాయ్.
హారతి తీసుకోండిరా. హారతి తీసుకో బాబు.
అమ్మా, నేను దేవుడికి ఎప్పుడు దండం పెట్టలేదు. ఇప్పుడు సడన్ గా పెడితే ఆయన ఏం ఫీల్ అవడు కదా.
ఏమీ అనుకోడు, తీసుకో బాబు. బొట్టు పెట్టినా?
వీళ్ళ కొడుకు ఎవరు?
కైలాష్, వాళ్ళ అమ్మ నాన్న.
తెలియదంటే వదిలేస్తాను అనుకున్నావా నా కొడక?
అదే మాట మర్యాదగా అడగచ్చు కదా సార్, అలా చేయి చేసుకుంటారే.
నువ్వెవడివి బే? నాలుగు కోస్తాను నీ అబ్బా. నీ అబ్బా. ఆ ముసలితో లాక్కురండ్రా.
అలా లాక్కెళ్తారండి సార్?
ఎక్కడే నీ కొడుకు?
Sir sir sir.
ఏయ్, ఎందుకు తెలియదే?
నువ్వు ఎంక్వైరీకి వచ్చావా, ఇంట్రోగేషన్కి వచ్చావా?
ఏయ్, నువ్వుండ్రా, నీ సంగతి తర్వాత చూస్తా. నువ్వు చెప్పవే, చెప్పకపోతే గుడ్డలెప్పించి కొడతాను. చెప్పెక్కడున్నాడు వాడు?
నీకు అమ్మ ఉంది కదరా, అలా మాట్లాడతావు ఇట్లా సిగ్గు లేకుండా.
రేయ్, మా అమ్మ ఇది ఒకటేనేంట్రా? మా అమ్మ ఇది ఒకటేనా? మా ఇంట్లో ఉంది అది అమ్మ, ఇది
ఇంకొక మాట మాట్లాడేవో నరాలు తెంపేస్తాను.
ఏంట్రా ఎంత కూడా దొరుకుతుంది ఇక్కడ?
వెయిట్ చేద్దామా, ఎత్తుకెళ్ళిపోదాం?
ఎత్తుకెళ్ళిపోదాం.
స్టేషన్లో ఎంతమంది ఉన్నారో అందరూ ఇక్కడికి రండి.
చూడండి బాబు, చూడు బాబు, తీసుకెళ్ళిపోతున్నా.
బాయ్, ఇక్కడ మనోళ్ళందరినీ ఒకడు కొడుతున్నాడు, ఏం చేయమంటావు?
నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? ఇంతకొచ్చింది నీ మనుషులేనా?
ఈడేంటి మధ్యలో ఇక్కడ? వీడికేంటి సంబంధం?
చూడు ఇదిగో.
పోలీసు వాళ్ళు అయి ఉండే ముసలి వాళ్ళు కొడతారా? నువ్వేనా వాళ్ళని కిడ్నాప్ చేయమని పంపించింది? నువ్వా కాదా? అవును, కైలాష్ గారు నీ దగ్గర కదరా పనిచేశాడు, మళ్ళీ నువ్వే కిడ్నాప్ ఏంటి? అసలు నీ ప్లాన్ ఏంట్రా?
మొత్తం పెంట పెంట చేశాడు కదరా వీడు.
రే ఇవాళ వాడిని చంపేంట్రా, వాడు చేస్తే కానీ నేను స్టేషన్కి రాను.
నాకీడు ఆ రోజు నచ్చాడు, ఈ రోజు ఇంకా నచ్చాడు. కానీ ఏదో రోజు నేనే చంపేస్తా. రే కైలాష్ గడు అమ్మా నాన్న ఇక్కడ?
అదిగో వాళ్ళే.
లాక్ చేశారేంట్రా?
ఏమో నాకేం తెలుసు.
మరి నీకేం తెలుసు?
ఇలా ఎక్కడ పడితే అక్కడ కూర్చుండిపోతావు ఏంటి?
ఏం చెయ్యాలో తెలియక నేను ఏడుస్తుంటే why are you worrying about my sitting position?
ఎందుకు రావచ్చు? చంపేస్తావా వాళ్ళని? చంపేస్తావా?
నీకేమైనా ప్రాబ్లం ఉంటే కైలాష్ గారితో చూసుకో, వాడు దొరికితే చంపేసుకో, అంతేగాని ముసలోళ్ళు మాత్రం టచ్ చేయకు. వాళ్ళకి ఏమైనా జరిగితే నేను ఊరుకోను. నేను కొడితే మామూలుగా ఉండదు. గుర్తొచ్చినప్పుడల్లా తలుచుకుని తలుచుకుని ఏడుస్తావు.
నువ్వు వీడిని స్టేషన్లో చంపకపోతే నేనే చంపేస్తా.
జానీ బాయ్, జానీ బాయ్, నువ్వు నా దావూద్ ఇబ్రహీం అనుకుని నీ ముట్టు చుట్టూ తిరుగుతున్నా, కానీ ఏం చేశావు? ఏం పీకావు?
దొరకపోతే నేనేం చేస్తాను?
ఇంత మెజారిటీతో గెలిచానయ్యా, ఏంటి లాభం? సుఖం లేదు, సంతోషం లేదు. ఆ కైలాష్ గారి గుర్తొచ్చినప్పుడల్లా గుండె ప్యాంట్లో జారిపోతుందయ్యా, ప్యాంటు కింద జారిపోతుందయ్యా. ఏమయ్యా, రేపే నాకు మినిస్టర్ ఇవ్వబోతున్నారంట, ఆనందం లేదు. చూడవయ్యా, చూడు, స్లీప్లెస్, హోప్లెస్. ఏమయ్యా, ఏదైనా టీవీ ఛానల్ పెడతామంటే ఉడుకు వచ్చేస్తుంది. ఇంకా సేపట్లో నా గురించి చెప్తారేమో, ఆల్రెడీ చెప్తున్నారేమో, చెప్పేశారేమో. టెన్షన్ అయ్యా, కారుతుందయ్యా, చెమట కాదు.
నువ్వు బయలుదేరు, నేను చూసుకుంటా. కొంచెం వోడ్కా తాగి పడుకో.
అది కాదయ్యా, ఓట్కా ఏంటి ఇప్పుడు?
బాటిల్ ఉందా లేదా?
అది చిన్న మ్యాటర్ అన్నా.
చిన్న మ్యాటరా? నీ మినిస్ట్రీ పోతే చిన్న మ్యాటరా? నిన్ను బొక్కలో తోస్తే చిన్న మ్యాటరా? నీ పార్టీ పరువు పోతే చిన్న మ్యాటరా?
అది కాదురా మగడా, నా మాట విను. మాట నా కోసం వాడిని దూరా కొడతావు?
బాటిల్, Vodka bottle.
నన్ను కొట్టు, నా నడ్డు మీద కొట్టు, కొట్టవయ్యా, అప్పుడు కానీ బుద్ధి రాదు నాకు.
I handle it.
అలా సీరియస్గా చూడకండి సార్, నేను కూడా ఆల్మోస్ట్ డిపార్ట్మెంటే.
నన్నే కొడతావరా? మెడకి ఇలాంటి పట్టి అమ్ముతారని కూడా తెలీదురా నాకు.
అలా పగబెట్టకండి సార్, రాత్రంతా మీ దోలు తీసేసుకున్నారు కదా. ఒకసారి కమిషనర్ గారు ఫోన్ చేయండి, నేను ఆయన బాగా తెలుసు.
ఫోనా గాడిద గుడ్డ, నిన్నివాళ లాకప్ డెత్ చేయకపోతే నన్ను అడగరా. అబ్బా, ఎవరు కావాలి?
ఇతనే.
ఏంటి టిఫినా? నాకే? అయ్యి బాబు thanks. అది సరిగానే ఒకసారి కమిషనర్ గారు ఫోన్ చేయి, ఇడో దొబ్బేస్తున్నాడు. ఇదిగో చోటుగాడు జైల్లో ఉన్నాడని చెప్పు, నెంబర్ నోట్ చేసుకో.
పోన్లేవయ్యా, ఆడు మనోడే, వదిలేసి.
ఇది తగ్గడానికి 10 రోజులు పడుతుందని డాక్టర్ చెప్పాడు సార్. కనీసం ఈ 10 రోజులైనా వాడిని ఇక్కడ ఉండండి సార్, ప్లీజ్.
ఏయ్ పో, చి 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 చి.
Okay sir.
నమస్తే సార్. మన ఎస్ఐ గారికి టంగ్ బ్యాడ్ అండి, ముసలాం తిడతారంటే తట్టుకోలేక కొట్టేశాను. మన డిపార్ట్మెంట్ వాళ్ళే ఇలా బిహేవ్ చేస్తే ఎలా సార్?
ఏ ఆ టాపిక్ వదిలే. లైఫ్ సెటిల్ అయిపోయే పని ఏదైనా ఉందా అని అడిగావు, గుర్తుందా?
ఉంది సార్.
ఆ కైలాష్ గారిని పట్టుకో, నీకెంత కావాలంటే అంత తీసుకో.
Okay sir.
ఇదిగో వాడి డీటెయిల్స్.
నువ్వు నన్ను చాలా లవ్ చేస్తున్నావు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదు.
అయ్యో, అదేం లేదు,
మరి ఎందుకు ఏడుస్తున్నావు?
నేను సినిమాలు చూసి కూడా ఏడుస్తాను. ఇదంతా నిజం అనుకుని నువ్వేం ఫీల్ అవ్వకు.
ఓ అలా కూడా ఎడుతాను.
ఈ రోజు డ్రై డే అంట, మందు దొరకదంట, ఎవడు తాగకూడదంట. నా పరిస్థితి ఏంటి?
ఒరే ఎలా బాటిల్ తెస్తాను, నువ్వు ఎతకరా ప్లీజ్ రా.
జాగ్రత్త, ఇంటికెళ్ళి కాపడం పెట్టుకో.
ఎవడు పెడతాడు? దా నువ్వురా, నువ్వు వచ్చి పెడితే కింద దా బంగారం.
ఆటో, నువ్వు వెళ్ళు, పోనీ.
మీరు ఎలా వెళ్తారు?
మేము వచ్చేస్తాం బాబు.
లేరా లేరా, అన్నం తిందాం. పొద్దున్నే 7 గంటలు తాగాడు, ఏ అర్ధరాత్రి లేచి ఆకలిన్నావో చంపేతాను. ఏంటి వీరా ఎలా వచ్చావు?
నీకోసం అన్నం తీసుకొచ్చాం బాబు.
నా కోసం ఎందుకుండే అమ్మా?
మేము అన్నం తినబోతుంటే నువ్వు గుర్తుకొచ్చావయ్యా. మా కోసం ఇంత చేశావు, అనవసరంగా పోలీసులతో దెబ్బలు కూడా తిన్నావు. మేమింతకన్నా ఏం ఇచ్చుకోలేమయ్యా.
ఎంత పర్లేదు బాబు,
సరే రండి, నేను ఇక్కడ ఉంటాను. ఎవరు చెప్పారు?
ఆ అమ్మాయి చెప్పింది.
ఓ గిటార్ టీచర్, కింద ఏం చేస్తున్నారు? పైకి రండి. రండి టీచర్ రండి.
ఎవరెతను?
నా రూమ్మేట్.
రూమ్మేటా? ఓ, నేను ఇంకా క్లాస్మేట్ అనుకున్నాను.
నాకు తెలిసి ఇంతవరకు ఎవరూ నాకు ఇలా క్యారేజ్ తీసుకురాలేదు, ఇలా దగ్గరుండి వడ్డించలేదు.
వంకాయ వడ్డించిన
ఇదేంటి బాబు అద్దాలు ఇలా పగిలిపోయాయి?
ఈ మధ్యన కొంతమంది నన్ను చంపేద్దామని ట్రై చేశారులేండి, ఆ అద్దాల వల్లే బతికాను.
పెరిగేసేనా?
ఆ వేసే కష్టపడి కూరలు చేస్తే పెరిగేసేస్తానంటావు, తిన్నావా? Thanks అమ్మా,
పర్లేదు బాబు.
వస్తాం బాబు.
బాయ్.
బాయ్.
చోటు ఎవరాళ్ళు?
వేరే అన్నీ మనకు తెలుసున్నోళ్ళే.
సంబంధం లేనోళ్ళు. ఏ సంబంధం లేనోళ్ళు నీకు క్యారేజ్లు తెస్తున్నారేంట్రా? చోటుగా నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, దేవుడు మనందరితో కబడ్డీ ఆడతాడని. కబడ్డీయే కాదు, చదరంగం ఆడిస్తాడు. జై చక్క జై చక్క, వాడికి చాలా గేమ్స్ వచ్చు. జై చక్క జై చక్క, వాడికి చాలా గేమ్స్ వచ్చు. జింక్ చక్క చక్ జింక జింక్ చక్క చక్.